లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ చక్కటి లలితాదేవి లాలిపాటలు. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి లాలి జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి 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 జో లాలి లాలి. దేవతల కష్టములు తీర్చగనించి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దేవతల కష్టములు తీర్చగనించి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా, దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా. అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ, దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా. లాలి జో లాలి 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 జో లాలి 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 ముద్దులా గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో జో లాలి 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 జో జో లాలి. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలన్నిటిని కాపాడదలచి గరల కంటునిగా నీ పతిని నిలిపావు. లోకాలన్నిటిని కాపాడదలచి గరల కంటునిగా నీ పతిని నిలిపావు. లాలి జో లాలి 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 జో లాలి లాలి ముద్దులా గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి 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 జో లాలి. విఘ్ననాయకుడే పుత్రుడై వెలియా శ్రీ షణ్ముఖునికి కన్న తల్లివిగా. విఘ్ననాయకుడే పుత్రుడై వెలియా శ్రీ షణ్ముఖునికి కన్న తల్లివిగా. ఇద్దరు తనయులను మురిపించకమ్మా నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మా. ఇద్దరు తనయులను మురిపించకమ్మా నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మా. లాలి జో లాలి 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 జో లాలి లాలి ముద్దులాగుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి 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 జో లాలి. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. లాలి జో లాలి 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 జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి లాలి. లాలి లాలి జో లాలి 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 జో లాలి. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా నీవే. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా నీవే. జ్ఞానశక్తి క్రియాశక్తి రూపమై సర్వులను చల్లంగ చూడు మా జననీ.
యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిదురలో శయనించు లోకాలు. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిదురలో శయనించు లోకాలు. అండాండ పిండాండ బ్రహ్మాండంలో నిదురించు వేలాయే శయనించవమ్మా. అండాండ పిండాండ బ్రహ్మాండంలో నిదురించు వేలాయే శయనించవమ్మా. లాలి జో లాలి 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 జో లాలి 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 ముద్దులాగుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి లాలి జో లాలి లాలి. లాలనను చూపాడరే స్ఫటికమణిమయికి లాలనను చూపాడరే కృష్ణ పింగళకు లాలనను చూపాడరే స్ఫటికమణిమయికి లాలనను చూపాడరే కృష్ణ పింగళకు. లాలనను చూపాడరే హింకార రూపినికి లాలనను చూపాడరే సర్వమంగళకు లాలనను చూపాడరే హింకార రూపినికి లాలనను చూపాడరే సర్వమంగళకు. లాలీ జో లాలి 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 జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి జో లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి జో జో.